హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకు బేకరీ స్టైల్లో మిక్చర్ని ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. మనం దీన్ని ఫస్ట్ ఒక కప్పు, హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసి ఒక కప్పు మనం ఒక మిక్సింగ్ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని మనం ఒక ఇస్కర్ తోటి కానీ స్పూన్ తోటి కానీ కొంచెం క్రీమీగా వచ్చేటట్టు దాన్ని బాగా కలుపుకోవాలండి. మీరు దాన్ని మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకున్నా పర్లేదు. మనకు క్రీమీగా వచ్చేటానికి దాన్ని ఒక 5-6 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, అట్లా క్రీమీగా రావాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని 2 కప్పుల శనగపిండిని తీసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న శనగపిండిని తీసుకోండి. ఫస్ట్ ఒక కప్పు జల్లెడ చేసుకోండి. ఇది మనకు రాజస్థాన్ స్పెషల్ గాడితోటండి, సూపర్ సూపర్ ఉంటుంది. ఎందుకంటే మనకు బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది ఈ మిక్చర్ అయితే. ఈ గాడితోటి ఒక్కసారి చేసి చూడండి. ఇది మనకు మిక్చర్లలో దొరుకుతుంది కదా, దాని వర ఉంటుంది చేము. ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడరు, ఒక్కొక్క హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోండి. సాల్ట్స్తో ఒక హాఫ్ స్పూన్ తీసుకొని వేసుకున్నాక మనం ఇప్పుడు ఆయిలును నీళ్ళని కలిపి మనం పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటా మనం అదంతా పిండి అంతా కలుపుకోవాలి. చేత కలుపుకోండి, చేత కలుపుకుంటేనే చక్కగా కలుతుందండి. చూడండి, అంతా అట్లా కలుపుకోవాలి బాగా. మనం చేత దాన్ని పిండించుతాం. ఒక 5-6 నిమిషాలు బాగా బాగా అంటే బాగా బీట్ చేసుకోవాలి. మనకు అది ఫబ్బీగా తయారు కావాలి పిండి, అందు గురించి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఎట్లా కలుపుతానో అట్లా కలుపుకోవాలి. చూడండి, అది మనకు పిండిస్తాం క్రీమీగా వచ్చేదాకా దాన్ని బాగా అంటే బాగా బీట్ చేసుకుంటా కలుపుకోవాలి. మనం మినపప్పు వడాలకు పట్టుకుంటాం చూడండి, అట్లా మనకు అది అట్లా రావాలి, అంత ఫబ్బీగా ఉండాలి. అందు గురించి బాగా అంటే బాగా దాన్ని కలుపుకోవాలి. కొంచెం చేతికి పదన పెట్టుకుంటే అయినా మీరు బాగా కలుపుకోండి పిండిని. చూడండి, మనకు కలుపుకుంటా అంటే అది ఒక క్రీమీగా తయారవుతుంది. మనకు మినపప్పుది వాటర్లో ఎత్తే ఎట్లా తేలుతుందో ఇది అట్లా అవుతుందండి. చూడండి, అవి అట్లుండాలి. అంత క్రీమీగా వచ్చేదాకా కలుపుకోవాలి. అప్పుడే మనకు గాడి అన్నది సూపర్గా వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని నేను ఇంకొక బౌల్లో ఒక కప్పు ఇంకొక పావు కప్పు శనగపిండి తీసుకున్నా. అందులో కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వంట సోడును మామూలు సాల్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని సుతం కలుపుకోవాలి. ఇది బూందీ కోసము. దీంట్లో సుతం కొన్ని కొన్ని వాటర్ వేసి మనం బూందీకి ఎట్లా కలుపుకుంటామో అట్లనే కలుపుకోవాలి.
వాటర్ అన్న ఎక్కువ వేసుకోకండి. దీని సుతం బాగా క్రీమీగా వచ్చేదాకా మనం ఇసుకతోటి బాగా కలుపుకోవాలి. మనకు బూందీ అన్నది గుండ్రగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. మనం పిండి కలుపుట్లోనే ఉంటుంది. మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అంత మంచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు బూందీ పిండి సుతం కలుపుకున్నాం కదా, దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం గాడీ చేసడానికి అట్లా స్టార్ ఉన్నదన్నా వేసుకోండి బిల్ల, మనకు కారపూస దానికి వస్తుంది కదా. లేకపోతే ఇట్లా కేకు తింటుంది కదా, దాంట్లో పెట్టైనా వేసుకోవచ్చు. మనకు ఈ కేకు దాంట్లో వేసుకుంటే సేమ్ మనకు బేకరీ షాప్లో ఉన్నట్టే ఉంటుందండి గాడి అయితే, అదే డిజైన్ తోటి వస్తుంది. ఇది ఉండిందంటే కంపల్సరీ దీంతో చేసుకోండి. లేకపోతే మనం ఇంతకుముందు కారపూస పావు ఉంది కదా, దాంట్లో స్టార్ చేసుకొని దాంతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది మనకు రెబ్బెనలాగా వచ్చేటానికి రెబ్బెన అసొంటి సుతం మనకు మిక్చర్లు ఉంటాయి కదా, అందు గురించి నేను ఇట్లా సుతం కొంచెం చేస్తున్నా. ఇప్పుడు మనం దాంట్లో కారపూస పావులో రెబ్బెన బిల్లు వేసుకొని మనం దాంట్లో సుతం మనం పిండి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఫస్ట్ మనం గాడి వేసుకుందాము. చూడండి, కేకు దాంతో సూపర్గా వస్తుందండి. సేమ్ మనం బేకరీ షాప్లో తీసుకున్నట్టు బారమే ఉంటుంది. వీటిని బాగా ఎర్రగా కాలవద్దు, అట్లా కాల్చుకోండి. మనకి ఇవి తొందరగానే ఎగుతాయి. ఆ ఎర్రగా తీసుకోండి, సరిపోతుంది. చూడండి, అన్నీ అట్లా మనం చేసుకోవాలి. దీంతో అయితే మనకు సేమ్ బేకరీ స్టైల్లోనే ఉంటుందండి గాడి అన్నది. చూడండి, అన్నీ అయ్యే విధంగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు రెబ్బంది వేసటానికి మనం ఇచ్చుతాం వేసుకోవాలి. ఇలా అన్నీ కలిపి మిక్చర్ చేయండి, సూపర్ ఉంటుంది. పిల్లలకైతే మంచి స్నాక్ అండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకు పెట్టేయచ్చు. ఇప్పుడు ఇవి సుతం కొంచెం ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. ఎక్కువ మాడనీయకుండా స్టవ్ అన్నది కొంచెం లో కనుక్కొని మనం వీటిని చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
చూడండి, అవి తీసుకున్నాక ఇప్పుడు బూందీ వేసుకుందాము. బూందీ సుతం మంచిగా రౌండ్గా పొంగుతూ చాలా బాగా వచ్చిందండి. మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది బూందీ అన్నది. చూడండి, బూందీ సుతం వేసుకోవాలి. నేను బూందీ గాడితో రెబ్బెన దాంతో చేసిన చాలా అంటే చాలా బాగున్నది మిక్చరు. పిల్లలకి ఇలా చేసి మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, మనం రెండు వచ్చి వేసుకుందాం. బూందీ అంతా అలా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. కాల్చుకొని మంచిగా, అంటే కొంచెం మనం లడ్డూల దానికంటే దీన్ని కొంచెం ఎర్రగానే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలి పోపు కోసం, అంటే ఒక 200 గ్రాముల దాకా ఉంటుంది. ఇప్పుడు మనం అందులో ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక 5-6 ఎండుమిర్చి సుతం వేసుకోవాలి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు సుతం కచ్చపచ్చ దంచి పొట్టుకు పొట్టే వేసుకోండి. పొట్టు తీయద్దు దీంట్లకు, మిక్చర్లకు పొట్టు తీసి వేసుకోవద్దు, పొట్టుతోటి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు సుతం కడిగి కొంచెం ప్యాన్ కింద ఆరబెట్టుకొని వేసుకోవాలి. అట్లనే కొంచెం ఇంగు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి. పోపు అంతా మంచిగా వేగాలి. మనకు మిర్చి అన్నది అవి తింటుంటే తగిలి చాలా బాగుంటుంది. అందుకే కొంచెం ఫ్రై కావాలి మంచిగా. అట్లనే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు మనం అంతా బొందంతా కొంచెం చల్లారినాక వీటిని అన్నీ అట్లా కొంచెం చిన్నగా చేసుకోవాలి. అవి అన్నీ కొంచెం చిన్న చిన్నగా ఇరుసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే 2 రోజులనే ఖతం చేస్తారు, అంత బాగుంటుంది అది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. అన్నీ చిన్నగా ఇరుసుకున్నాక మనకి ఇవి గాడిస్తాం, చిన్నగా ఇరుసుకోవాలి. మనకి ఇట్లా నోట్లు అయితే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఇలా ఒకసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో ఇంకా కొంతమందికి నా వీడియో వెళ్తుంది. ఇలా కంపల్సరీ చేసుకోండి. ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొన్ని పల్లీలును కొన్ని పుట్నాలు వేంపి వేసుకోండి. కొంచెం ఉప్పు, కొంచెం కారం సుత వేసుకోండి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం పోపును సుతం వేసుకోవాలి. పోపు అంత వేసినాక అంతొక్కసారి బాగా కలుపుకోవాలి. చేత కలుపుకుంటే మనకు అన్నిటికీ ఈవెన్గా పడుతుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.